యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో మీ అందరికీ శుభాభివందనములు. ఈ ప్రాముఖ్యమైనటువంటి విషయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగమేమనగా లోక జ్ఞానము అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 21వ వచనంలో, దేవుని జ్ఞానానుసారముగా లోకము తన జ్ఞానము చేత దేవుని ఎరుగకుండినందున సువార్త ప్రకటన అను వెర్రితనము చేత నమ్ము వారిని రక్షించుటకు దేవుని దయా సంకల్పమాయను. దేవుని జ్ఞానానుసారముగా లోకము తన జ్ఞానము చేత దేవుని ఎరుగకుండినందున, అంటే ఈ లోక జ్ఞానము చేత దేవుణ్ణి ఎరుగకుండినందున, అంటే ఈ లోక జ్ఞానము దైవ మూలముగా కలిగినదా అని ఒకటి ఆలోచన చేస్తే, లోక జ్ఞానము అనబడినది దేవుని మూలముగా కలగలేదు. దేవుని యొక్క జ్ఞానము దేనికి ఇవ్వబడినది అంటే, దేవుని యొక్క జ్ఞానము దేవుణ్ణి తెలుసుకొనటానికి, దేవుని యొక్క జ్ఞానము సువార్తను ప్రకటన వెర్రితనము చేత నమ్మిన వారిని రక్షించటానికి దేవుని దయాపూర్వ సంకల్పమైన దయాపూర్వ. అందుకే మనం బైబిల్లో చూస్తే నిత్య సంకల్పము, అనాది సంకల్పము, దయాపూర్వ సంకల్పము, ఇలా మనం బైబిల్ గ్రంథంలో అంటే ఆయన మనము దేవుణ్ణి తెలుసుకోవటానికి ఆయన మనపైన దయా సంకల్పము కలిగి ఉన్నాడు. అది మన జ్ఞానము చేత కాదు. అయితే ఈ లోకము జ్ఞానము చేత దేవుణ్ణి ఎరుగకుండినందున, అందుకే చాలామంది హేతువాదులు ఉన్నారు. వారేమంటారంటే దేవుడు లేడు అని చెబుతారండి. దేవుడు లేడు అని చెప్పువాడెవరు? ఎవడు అంటే మూర్ఖుడు, భక్తిహీనుడు. ఈ భక్తిహీనుడు మూర్ఖుడు దేవుడు లేడని చెబుతాడు. ఎందుకనగా బుద్ధిహీనుడు తన హృదయంలో దేవుడు లేడు అని చెప్పెదరు. అయితే వీరు తమ జ్ఞానము చేత దేవుణ్ణి ఎరుగకుండినందున వారు ఎక్కడికి వెళ్తారంటే నశించిపోయేటువంటి వారు, నశించిపోయేటువంటి వాళ్ళు. అందుకే చాలామంది ఈ లోక సంబంధమైనటువంటి వ్యక్తులు, మేము చాలా జ్ఞానులము, చాలా గొప్పవాళ్ళము, చాలా విద్యావంతులము, ఒక ఉన్నతమైన కుటుంబంలో పుట్టినటువంటి వాళ్ళమని గర్విస్తారు. అయితే లోక జ్ఞానము దేవుని దృష్టిలో అది వెర్రితనము. ఈ లోకంలో ఒక వ్యక్తి ఎంత గొప్పవాడైనా, ఎంత ధనవంతుడైనా, ఎంత ఐశ్వర్యవంతుడైనా, ఎంత అందగాడైనా కూడా లోక సంబంధమైనటువంటి వ్యక్తి ప్రభువుని ఎరగకుండా మరణిస్తే అతనికి దొరికే ప్రతిఫలం ఏంటంటే నిత్య శిక్షణ, నిత్య నరకములో దేవుడు కాల్చివేస్తాడు.
అయితే ఎందుకు మానవుడు లోక జ్ఞానము చేత దేవుని ఎరుగకుండా ఉన్నాడంటే, కొలసీలకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయం 8వ వచనంలో, ఆయనను అనుసరింపక మనుషుల పారంపర్య ఆచారమును అనగా ఈ లోక సంబంధమైన మూలపాఠములను అనుసరించి మోసకరమైన నిరర్ధక తత్వజ్ఞానము చేత మిమ్మల్ని చెరపట్టుకొని పోవాడు ఎవడైనా ఉండునేమోనని జాగ్రత్తగా ఉండుడి. ఇక్కడ మనము గమనించాల్సినటువంటి పదం ఏంటంటే, ఆయనను అనుసరింపక మనుషుల పారంపర్య ఆచారము అనగా ఈ లోక సంబంధమైన మూలపాఠములను అనుసరించి మోసకరమైన నిరర్ధక తత్వజ్ఞానము చేత. అంటే నిరర్ధక తత్వజ్ఞానము అంటే అర్థమేంటి? నిరర్ధక తత్వజ్ఞానం అంటే అర్థం ఏంటంటే వ్యర్థమైనటువంటి జ్ఞానము చేత, లోక జ్ఞానమే వ్యర్థమైన జ్ఞానము. ఈ నిరర్ధకమైనటువంటి తత్వజ్ఞానము చేత మిమ్మల్ని ఎవరైనా చెరపట్టుకొని పోతారేమో జాగ్రత్తగా ఉండుడి. అందుకే చాలామంది ఈ లోక జ్ఞానమును ఉపయోగించి దేవుడు లేడు, రక్షణ లేదు, పరలోకము లేదు, నిత్య జీవము లేదు, చనిపోయిన తర్వాత నువ్వు చూసావా, భూమి మీద ఉన్నప్పుడే అన్నీ జీవించాలి, భూమి మీద ఉన్నప్పుడే అన్ని జీవితమంతా అనుభవించాలి, చనిపోయిన తర్వాత నీవు జీవితమును అనుభవించలేవని చెప్పి ప్రజలను ఒక రకమైనటువంటి తమ యొక్క ఆలోచనలు మనసును త్రిప్పివేస్తారు. దేని చేత అంటే నిరర్ధకమైన తత్వజ్ఞానము చేత. అందుకని ఈ నిరర్ధకమైన తత్వజ్ఞానం చేత మిమ్మల్ని ఎవడైనా చెరపట్టుకొని పోతాడేమో జాగ్రత్తగా ఉండుడి. అయితే బైబిల్ గ్రంథం ఏం చెబుతుందంటే, లోక జ్ఞానము దేవునికి వెర్రితనము, ఎందుకంటే వారు నశించిపోవచ్చున్నారు. నశించిపోవచ్చున్న వారికి వెర్రితనంగా ఉంటుంది, కానీ రక్షింపబడేటువంటి వారికి దేవుని యొక్క శక్తి అయి ఉన్నదని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెప్పుచున్నది. సహోదరుడా, లోక జ్ఞానంలో నువ్వు చాలా గొప్ప వ్యక్తివని, ఏదో ఈ లోకంలో మంచి ఉద్యోగము, డబ్బు, ఆస్తి, ఐశ్వర్యాలు ఉన్నాయనుకుంటున్నావేమో, ఒక దినమున ఇవన్నీ కూడా నశించిపోతాయి. విలువైనది నీ ప్రాణమే పోయిన తర్వాత నువ్వు సంపాదించిన ఆస్తి అంతా ఎవరికి పనికిరాదు. అందుకే బైబిల్లో ఒకడు లోకమంతా సంపాదించుకొని చివరికి వాడే తన ప్రాణాన్ని పోగొట్టుకుంటే వానికి ప్రయోజనం ఏంటని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. లోకము తన జ్ఞానము చేత దేవుని ఎరగకుండానందున, అంటే లోకము యొక్క జ్ఞానము చేత దేవుని ఎరగకుండా ఉండినట్లయితే నష్టపోయేది నీవే, దేవునికి నష్టం రాదు. మళ్ళీ సత్యవాక్యం తెలుసుకో, లోకము శాశ్వతం కాదు, ఒక దినాన మరణం ఉన్నదని, మరణం తర్వాత జీవితం ఉన్నదని తెలుసుకోవాలని ప్రభు పేరిట మీకు వందనాలు తెలియజేస్తున్నాను.